హలో అండి, నమస్తే. Welcome back to our channel Rajahmundry Sunitha. Friends, మీరు కనుక మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వీడియోలో ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇది మనకి కట్టి 7 ఇయర్స్ ఓల్డ్ అయ్యిందండి. డబల్ బెడ్రూము, హాలు, కిచెన్తో ఉన్న ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. 100% వాస్తుతో ఫుల్లీ రెసిడెన్షియల్ ఏరియాలో అయితే మనకి దీన్ని నిర్మించారండి. సెన్స్ పరంగా చూసుకుంటే మనకి 2.1 సెంట్ల కింద వస్తుంది ఫ్రెండ్స్. అంకణాలు అయితే మనకి 13 అంకణాలు వస్తాయి ఫ్రెండ్స్. ఫుల్లీ రెసిడెన్షియల్ ఏరియాలో అయితే నిర్మించుకున్నారండి. డబల్ బెడ్రూము, హాలు, కిచెన్తో ఉన్న ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. దీనికి బ్యాంక్ లోన్ ఉంది ఫ్రెండ్స్. 20 ల్యాక్స్ మనకి బ్యాంక్ లోన్ ఉందండి. దీని రేట్ వచ్చి మనకి 40 ల్యాక్స్ చెప్తున్నారు ఫ్రెండ్స్. నెగోషియబుల్ అండి, ఇంకా తగ్గిస్తారు. ఇది మనకి బొమ్మూరు ఏఎంజీలో అయితే దగ్గరలో అయితే ఉందండి. మీకు నచ్చినట్టయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఫుల్లీ రెసిడెన్షియల్ ఏరియాలో Rajahmundry heart of the city Bommuru దగ్గరలో అయితే మనకి ఇదైతే ఉందండి. 106 గజాల్లో కట్టుకున్న ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. మరిన్ని వాళ్ళ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇది కట్టి మనకి 7 ఇయర్స్ ఓల్డ్ అయ్యిందండి. బ్యాంక్ లోన్ 20 ల్యాక్స్ వరకు ఉందండి. మనకి రేట్ వచ్చి 40 ల్యాక్స్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదైతే ఫేక్ ఛానల్ అయితే కాదండి. మా యొక్క ఆఫీస్ అడ్రస్ రాజమండ్రి ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుకుండా ఉన్న ఎస్ఎస్ కమ్యూనికేషన్స్ అండి. మీరు మమ్మల్ని పర్సనల్గానే వచ్చి మీట్ అవ్వచ్చు. Thank you for watching. Me Sunitha. Please like, share and subscribe.